అందరికీ నమస్కారం అండి. నా పేరు Vamsi raju, మీరు చూస్తున్నారు Vamsi raju vision. ఈరోజు మనం అయితే golkonda దగ్గరికి వచ్చాం. ఈ golkonda ని అలాగే ఆ golkonda ఎలా ఉంది, ఏంటి సంగతి, అసలు ఇవన్నీ అయితే చూసేద్దాం. అండ్ ఇక్కడ మేము లోపలికి వచ్చేసరికి ఆ రోజు నేషనల్ మ్యూజియం డే అంట. సో ఆ రోజు అయితే మాకు టికెట్ అయితే లేదు. కానీ ఒకవేళ మీరు నార్మల్ డేస్లో వెళ్ళినట్టయితే కనుక పాతిక రూపాయలు ఎంతో టికెట్ అయితే ఉంటుందంట, ఇరవయో పాతికో ఉంటుందంట టికెట్ అయితే. సో అది పెద్ద ప్రాబ్లం అయితే కాదు. అండ్ చిన్నపిల్లలకి ఒక రేట్ ఉంటుంది, పెద్దవాళ్ళకైతే ఒక రేట్ ఉంటుంది. సో దాని గురించి అయితే పెద్ద ఇబ్బంది పడలేదు. మేము వెళ్ళినప్పుడు అయితే మాత్రం ఫ్రీ అంట. సో అలా కుదిరేసింది మాకైతే. సో వెళ్ళటం వెళ్తుంటూనే ముందు లోపలికి ఎంట్రన్స్ నుంచి వెళ్ళిపోయాం. ఇక్కడ చూసారు కదా గేట్స్ అవి ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇవైతే చాలా పెద్దగా ఉంటాయి, చాలా అంటే చాలా పెద్దగా ఉంటాయి. అండ్ లోపలికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూడటానికైతే ఈ విధంగా ఉంటుంది. అండ్ ఒకవేళ మీకు కనుక ఏమన్నా మనీ బడ్జెట్ పెట్టగలిగి ఒకవేళ ఫ్రెండ్స్తో కనుక వెళ్ళినట్లయితే, అంటే ఫ్యామిలీతో అలా వెళ్ళినట్లయితే కనుక ఎవరన్నా గైడ్ని కనుక తీసుకెళ్తే దీన్ని బాగా చూడొచ్చు. ఒకవేళ లేకపోతే కనుక చూడొచ్చు, బట్ సరదాగా తిరుగుతూ చూడొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఇక్కడ కనుక మనం చప్పట్లు కొట్టామంటే కనుక అది ఎక్కడో పైన ఉన్న వాళ్ళకైతే వినిపిస్తాయంట. అండ్ ఇక్కడ కూడా మనం చప్పట్లు కొడుతూ ఉంటే రీవర్బ్ అయితే వస్తూ ఉంటుంది, అంటే టప్ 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 అని చెప్పేసి పెద్దగా వినిపిస్తూ ఉంటుంది. సో ఇక్కడైతే అది బాగుంది. అండ్ మీరు చదువుతారేమో అని చెప్పేసి ఇది కూడా చూపించాను, పాస్ చేసి చదువుకోండి కావాలంటే. సో ఇదైతే ఈ స్టార్టింగ్లో వచ్చేసరికి మనకు కనిపిస్తూ ఉంటుంది. అండ్ మనం ఒక్కసారి కనుక ఇట్లా బయటకు వచ్చేసామంటే కనుక మనకి ఇటువంటి సినారియో అయితే కనిపిస్తూ ఉంటుంది. చూసారు కదా ఎలా ఉందో, అన్నీ పెద్ద పెద్దగా మొత్తం గోడలాగా ఓ పెద్ద కోటలాగా మొత్తం మనకి కనిపిస్తూ ఉంటుంది. అండ్ చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ మీరు ఇక్కడ ఫోటోలు కూడా బాగా దిగొచ్చు, ఎందుకంటే మొత్తం గోడలు ఆ కట్టడాలు అవన్నీ బాగా కనిపిస్తాయి వెనకాల నుంచి. అండ్ ఇక్కడైతే ఈ విధంగా ఉంటుంది. అండ్ మేమైతే అది చూసి ఇంకా చిన్నగా బయలుదేరాము. కానీ ఇక్కడ మీకు ఒక విషయం, మెయిన్ విషయం చెప్పాల్సింది ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు ఎగ్జిట్ గేట్లో వీళ్ళు ఒక ఒక దాన్ని ఏమంటారంటే మనకి మ్యాప్ ఉంటుంది కదా, ఆ మ్యాప్ అనేది ఎగ్జిట్ గేట్లో పెట్టారు. అదే మనకి ఎంట్రన్స్లో ఉంటే కనుక మనం ఆ మ్యాప్ను చూసేది తిరిగేయచ్చు. కానీ ఇది ఎగ్జిట్ గేట్లో ఉండేసరికి మేము బయటికి వెళ్ళేటప్పుడు ఆ మ్యాప్ అనేది చూసాం. ఒకవేళ కనుక మా ఫ్రెండ్స్ మాట్లాడతారంట ఒకసారి,
ఎలా ఉన్నారు అందరూ? golkonda కు వచ్చాం.
అది సంగతి సరదాగా. అండ్ ఒకవేళ కనుక మీరు కనుక చూడాలనుకుంటే వెళ్ళే ముందలే ఒక దాన్ని వెళ్ళేసి ఎగ్జిట్లోంచి అట్లా కొంచెం ముందరికి వెళ్ళేసి ఒక ఫోటో తీసుకొని వెనక్కి వచ్చేయండి. సో అప్పుడు మీరు ఈ golkonda మొత్తాన్ని అయితే ఆ మ్యాప్ చూసుకుంటా బాగా తిరగొచ్చు. లేకపోతే కనుక మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చూస్తున్నారు, ఏం చేస్తున్నారు ఏమీ అర్థం కాదు. సో నేను ఆల్రెడీ చూశాను కాబట్టి ఇక్కడ పక్కన ఇట్లా వస్తువులు అవి ఉంటాయని తెలుసు. సో అవి వచ్చేసి మనకి ఫిరంగులు అంటారు కదా, ఆ ఫిరంగులు అనమాట, వాటిలో పెట్టే తోటాలు అలాంటివి. ఇక్కడ మనకి తుపాకీలు కూడా ఉంటాయి, పొడుగాటి, చాలా పొడుగాటి. ఇంకా దీంట్లో చాలా చాలా వస్తువులు ఉండేవి, అవి ఇప్పుడు అయితే తీసేశారనమాట, నాకు తెలిసి తీసేసి ఉన్నట్టున్నారు. అప్పట్లో చాలా ఉండేవి వీటిలో చూడటానికి. అండ్ సో అలా ఉంటాయి, కొంచెం మీరు చూడొచ్చు దగ్గరుండి. సో నా ఉద్దేశం అయితే అది. ఒకవేళ మీరు అట్లా చూడలేకపోయారు అండ్ నేను దీంట్లో చివర్లో అయితే నేను ఈ ఫోటో కూడా దీంట్లో పెడతాను, వీడియోలో కూడా ఈ ఫోటో పెడతాను. సో ఒకవేళ మీరు కనుక ఉన్నట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోనో, లేకపోతే తర్వాత ఈ వీడియో ఓపెన్ చేసుకోనో, ఆ మ్యాప్ ఓపెన్ చేసుకొని ఒకసారి చూడండి ఎక్కడ ఏముంది ఏంటి సంగతి అనేది. ఒకవేళ కుదిరితే కనుక నేను డిస్క్రిప్షన్లో కూడా ఒక పిక్ పెడతానికైతే ట్రై చేస్తాను, ఎందుకంటే మీరు కొంచెం క్వాలిటీ ఉంటుంది కాబట్టి పిక్ అది మీకు అర్థమవుతుంది. ఒకవేళ లేదంటారా ఇన్స్టాగ్రామ్కి వచ్చేయండి, అక్కడ మీకు పిక్ పెడతాను, మొత్తం అయితే చూసుకోవచ్చు, సెట్ అయిపోతుంది. సో ఇక్కడ మేము మొత్తం చూసుకుంటా వస్తూ ఉన్నాము. అండ్ ఇంకా పైకి వెళ్దాము, ఒకసారి మొత్తం చూసుకుంటా వెళ్దాం అని చెప్పేసి అయితే రెడీ అయిపోయాం. అండ్ చిన్నగా ఎక్కుతా వెళ్తూ ఉన్నాం. అండ్ ఇది మేము వచ్చేసరికి ఏమైందంటే చాలా త్వరగా లేట్గా బయలుదేరాం. ఫస్ట్ స్టార్టింగ్ అయితే అసలు ప్లాన్ చేసుకోలేదు, కానీ అనుకోకుండా సరే వెళ్ళిపోదాంలే అన్నట్టు బయలుదేరాం. ఆడికి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఇంకా ఎండ దోల తీరిపోతుంది. I mean అలా అనకూడదు, బట్ నిజంగానే అలా ఉంది, చాలా ఎండగా ఉంది. ఆ ఎండ మీద ఎత్తు మెట్లు అవన్నీ ఎక్కుతూ ఉంటే చాలా కష్టంగా అనిపించింది. బట్ మీరు కనుక వెళ్ళేటట్లయితే కనుక పొద్దున్న పూట మరీ పొద్దున్నే లేసి వెళ్ళండి, లేకపోతే కొంచెం చల్లబడే టయానికి వెళ్ళండి. మరీ సాయంత్రం వెళ్ళిపోతే మళ్ళీ నైట్ అయితే మళ్ళీ త్వరగా రావాల్సి వస్తుంది. అది కాకుండా కొంచెం టైం చూసుకొని వెళ్ళండి, కొంచెం జాగ్రత్తగా హాయిగా తిరిగేటట్టు చూసుకోండి. లేకపోతే ఎండ లేని టైంలో వెళ్ళండి, మీకు కొంచెం బాగా చూడగలుగుతారు, కొంచెం బాగా తిరగగలుగుతారు, కొంచెం బాగుంటుంది. అండ్ ఇక్కడ దాకా వచ్చిన తర్వాత మేము కొంచెం ఈ ఇవన్నీ చూసేసి ఏమనుకున్నామంటే కాసేపు ఇక్కడ ఫోటోలు దిగుదాము అని చెప్పేసి అయితే ప్లాన్ చేసాం. సో మా వాళ్ళు అక్కడ కొంచెం అవన్నీ ఫోటోలు తీసుకుంటా ఉన్నారు. నేనేంటంటే అసలు అక్కడ ఎలా ఉంది ఏంటి సంగతి అనేది మీకు చూపిద్దామని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను. సో చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఈ విధంగా ఉంది. అప్పట్లో దీన్ని దేని గురించి వాడేవారో ఎట్లా ఏంటి అని మాకు తెలీదు, కానీ చూడటానికి అయితే చాలా బాగుంది. అండ్ ఫోటోలు కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ అవి ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, కావాలంటే వెళ్ళి చూడొచ్చు, ఇబ్బంది ఏం లేదు. మన ఇన్స్టాగ్రామ్ వచ్చేసి Vamsi raju రాక్స్ అనమాట. సో కావాలంటే వెళ్ళి చూసేయండి. సో అది సంగతి అనమాట. సో మేమైతే మేము నలుగురం వచ్చేసాము ఇక్కడ golkonda చుట్టానికి అయితే మేము నలుగురం కలిసి చూస్తూ ఉన్నాము. కాసేపు ఫోటోలు దిగటం, ఎక్కడైనా మంచి లొకేషన్ కనిపించిందంటే ఆగిపోవటం, ఫోటోలు దిగటం అంతే. ఎందుకంటే ఇక్కడ మంచి స్పాట్స్ ఉంటాయండి, చాలా చాలా బాగుంటాయి. మనం మంచి రగ్గడ్గా దిగొచ్చు, కొంచెం బాగా దిగొచ్చు, చాలా బాగుంటాయి ఫొటోస్ అయితే, చాలా బాగా కూడా వస్తాయి. అండ్ ఆ రోజు మేము వెళ్ళినప్పుడు కాసేపు ముబ్బడుతుంది, కాసేపు ఎండ బీభత్సంగా కాస్తుంది. కానీ మేము ఎట్టా కూడా ముందర ఏదో ఒకటి బాగున్నాయి కదా అని చెప్పేసి దిగేసాము. అండ్ ఫోటోలు కూడా చాలా బాగా వచ్చినాయి. అండ్ ఇక్కడ నుంచి పైనుంచి వ్యూ అయితే చాలా బాగుంది. మీకు ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ అంతా కనిపించేంతలా బాగుంటుంది. అండ్ మీరు ఉండే కొద్దీ చూడండి, ఇంకా మేము పైకి వెళ్ళే కొద్దీ వ్యూ అనేది ఇంకా చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇంకా ఎత్తు ఎత్తుకు వెళ్ళిపోతూ ఉంటాం కదా, అందుకని వ్యూ ఇంకా చాలా బాగుంటుంది. ఇందా మీరు చూసారు కదా, అవన్నీ గుంటలు గుంటలుగా ఉన్నాయి, చూసుకొని నడవండి. మేము అక్కడికి ఫోటోలు దిగడానికి వెళ్ళినప్పుడు ఒకసారి చూడలేదు, కానీ తర్వాత చూస్తే అంత కిందలు బెజ్జాలు బెజ్జాలుగా ఉంది. అవి ఎందుకు పెట్టారు, వెలుతురు కోసం పెట్టారా లేకపోతే ఎందుకో తెలియదు కానీ సో అవి అలా ఉన్నాయన్నమాట. సో అక్కడ ఏదో గృహలా కనిపించింది, I mean కొంచెం లోపలికి, బట్ వెళ్ళే సాహసం అయితే మేము చేయలేదు. అండ్ ఈసారి కావాలంటే వెళ్దాం. సో ఇటు నుంచి అయితే మళ్ళీ లోపలికి వెళ్దామని చూస్తున్నాం. మెయిన్ థింగ్ మేము చెప్పేది ఏంటంటే ఆ మ్యాప్ ఉంటుంది కదా, ఆ మ్యాప్ చూసుకోండి, ఆ మ్యాప్ ద్వారా తిరగండి. మేమేంటంటే ఆ మ్యాప్ చూడక సరదాగా వెళ్ళి తిరిగేసాం, అందువల్ల మేము ఎక్కువ చూడలేకపోయాం. అలాగే మేము ఎక్కువ కష్టమైన దారులే తీసుకున్నాం. I mean బాగా ఎత్తు మెట్లు ఎక్కడం ఇట్లా ఇట్లా ఉన్నాయి. తర్వాత మేము వచ్చే దారిలో చూస్తే వాటికన్నా చాలా ఈజీ అయిన దారులు కూడా ఉన్నాయి. అంటే సింపుల్గా నడిచేయచ్చు. పెద్దవాళ్ళు వస్తే అలాంటి దారిలో తీసుకెళ్తే కనుక మీరు కొంచెం ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. అలాంటివి అయితే మాకు కనిపించినాయి. సో ఒకసారి మీరు మ్యాప్ నుంచి పడితే చూసుకొని వెళ్ళండి, కొంచెం బెటర్ అవుతుంది. అండ్ దీంట్లో చూడాల్సినవి అయితే ఇంకా చాలా ఉన్నాయి. మెయిన్ థింగ్ ఏంటంటే మీకు ఇక్కడ ఎక్కువ కనిపించేది కట్టడాలు, ఇట్లా కట్టారు అట్లా కట్టారు, చూడటానికి బాగుంటాయి, ఇట్లానే మెయిన్ ఉంటాయి. తర్వాత కొన్ని కొన్ని ఉంటాయి, అంటే ఇందా మీకు చూపించే కదా, చప్పట్లు కొడితే ధ్వని వచ్చేసి వినిపించడం. తర్వాత మీరు లాస్ట్లో చూపిస్తాను, లాస్ట్లో ఎందుకంటే మేము చూసింది కూడా లాస్ట్లోనే. తర్వాత మొత్తం అయిపోయిందిలే అనుకొని ఫోటోలు దిగుతూ ఉంటే చివర్లో కనిపించింది. మేము వెతుకుతూ ఉన్నాం దానికోసం, ఎక్కడుందా ఎక్కడుందా అని చెప్పేసి. తర్వాత చివర్లో అయితే కనిపించింది. అది ఏంటనుకుంటే మనం ఒక పక్కకి వెళ్ళి గోడలో ఒక పక్క మాట్లాడితే అది ఇంకో పక్కన వినిపిస్తుంది, చెవులు పెట్టి వినాలి. సో అలాంటిది అనమాట. సో పైదాకా వచ్చేసి అక్కడ ఒక చెట్టు ఉంటే కూర్చున్నాం, కాసేపు కూర్చొని మళ్ళీ పైకి బయలుదేరాం. ఎండ అయితే ఎంత కాస్తుందంటే అంత కాస్తుంది అనమాట. ఎండ ఆ రోజైతే చాలా ఎక్కువ ఉంది. అది కూడా మేము వెళ్ళింది వెళ్ళేసరికి మేము పన్నెండు ఒంటి గంట ఆ టైం అయిపోయింది. ఇంకా ఆ టైంకంటే తెలిసిందే కదా, ఓ పక్క రాళ్ళు, రాళ్ళ వల్ల ఏంటంటే మనకి ఎండబడినప్పుడు ఆ రాళ్ళు ఇంకా వేడెక్కి మనకి ఇంకా కష్టంగా ఉంటుంది. సో అందుకనే ఇంకా నడవలేక నడవలేక అందరం నడుస్తూ ఉన్నాం అట్లా. బట్ చూడటానికి అయితే మొత్తం బాగుంది. మనం ఎక్కే కొద్దీ ఎక్కే కొద్దీ పైనుంచి వ్యూ బాగుంటుంది. చూడండి అసలు ఎంత బాగుందో వ్యూ అయితే. అండ్ మనం పై ఎక్కే కొద్దీ ఎక్కే కొద్దీ పైన కూడా బాగుంటుంది చూడటానికి కానీ చేయడానికి కానీ మొత్తం చాలా బాగుంటుంది అనమాట. సో చిన్నగా ఎక్కుతా ఉన్నాం అనమాట ఆ విధంగా. అండ్ అలాగే మీరు కనుక మా ఛానల్లోకి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం కలుస్తూ ఉండొచ్చు.
సో ఇక్కడ మనకి తెలియని అయితే చాలా చాలా కనిపిస్తూ ఉంటాయి. సో ఫర్ సపోజ్ ఇక్కడ చూసారు కదా, ఏదో గృహలాగా ఇట్లా ఉంది. అండ్ మీకు అట్లాంటివి చాలా కనిపిస్తూ ఉంటాయి. మీకు కనుక కొంచెం సరదాగా ఉంటే కనుక అవన్నీ ఎక్స్ప్లోర్ చేయొచ్చు, చాలా చాలా చూడొచ్చు. అంటే ఇక్కడ గుర్రాలు కట్టేస్తారు అన్నమాట కొంతమంది, రకరకాలు ఉంటాయి. అంటే ఇప్పుడు అప్పట్లో నేను చాలా విన్నాను, అంటే మహారాణులు ఉయ్యాలు ఊగుతారు, ఇక్కడ కింద నీళ్లు పారుతూ ఉంటాయి కానీ పైనుంచి ఉయ్యాలు వస్తుంది. అండ్ కొన్ని కోనేరులు ఉంటాయి, అన్ని నీళ్ళు వచ్చి ఇక్కడే కలిసేటట్టుగా కొన్ని కోనేరులు నిర్మించారని చెప్పేసి ఉంటుంది. ఆ కొండ మీద కోనేరులు నిర్మించడం అంటే మామూలు విషయం కాదు కదా. సో అలాంటివి చాలా ఉంటాయి, మీరు చూడాలి కానీ చాలా ఉంటాయి. అందుకని నేను చెప్పేదంటే మ్యాప్ తీసుకొని తిరగండి, కొంచెం తెలిసిన వాళ్ళు గైడ్ ఉంటే ఇంకా బెటరు. ఇక్కడైతే అతను ఎవరో కానీ పై కింద నుంచి ఇక్కడ ఎక్కడ నీళ్ళు లేవు, అందుకని అతను ఎవరో ఓ పానీ భయ్యా పానీ భయ్యా అని పిలుస్తూ ఉన్నాడు. ఆ వాటర్ అమ్మేవాడు వెళ్ళిపోతానే ఉన్నాడు చూడకుండా. సో మనవాడు పిలుస్తున్నాడు, వాడు వెళ్ళిపోతానే ఉన్నాడు, కనీసం వెనక్కి తిరిగి కూడా చూడట్లా. కానీ ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే వాటర్ బాటిల్ అయితే తెచ్చుకోండి కుదిరితే కనుక. మేమేమీ లేకుండా వచ్చాము, చాలా కష్టమైంది. మేము తెచ్చుకున్న రెండు బాటిల్ తీసుకొచ్చాం కానీ అవి కిందే అయిపోయినాయి. సో పైకి వచ్చేసరికి మాకు చాలా ఇబ్బంది అయింది. సో ఈసారి మీరు మీరు ఆ తప్పు మాత్రం చేయకండి, కొంచెం నీట్గా తెచ్చుకోండి వాటరు. తెచ్చుకుంటే బెటర్. పైకి వెళ్ళే కొద్దీ పైకి వెళ్ళే కొద్దీ మీకే అవసరం అవుతాయి. అండ్ పైకి వెళ్ళాక మీకు ఇబ్బంది ఏమి ఉండదు, వాటర్ ఉంటాయి, కానీ వెళ్ళేటప్పటికి అవసరం. అసలు వ్యూ చూడండి ఎంత బాగుంది చూడండి, ఎన్ని మెట్లు ఎక్కువచ్చామో చూడండి. అసలు ఊరి దేవుడా అనిపిస్తుంది. అంత ఎక్కువ వచ్చిన తర్వాత కిందకి వెళ్ళలేము, పైకి వెళ్ళలేము, అలాంటి సిచ్యువేషన్లో పడిపోతాం అనమాట. కానీ పైన చూస్తేనేమో అర్రే ఇంకో నాలుగు మెట్లే కదా ఎక్కితే బాగుంటుందేమో అన్నట్టు ఉంటుంది. కింద చూస్తేనేమో ఊరి నాయన మళ్ళీ ఇంత దిగేలా అనిపిస్తుంది. అయ్యా బాబోయ్, అది కూడా మధ్యాహ్నం వచ్చాం కదా, చాలా కష్టం అయిపోయింది. అండ్ ఇంకా అలసిపోయి సాలిపోయి పడిపోయి కింద పడి మీద పడి పైన పడి అంటారు చూసారా, అట్లాంటి పరిస్థితుల్లో ఇంకొచ్చేసాం. ఇక్కడికి వచ్చి చూస్తే చల్లగా కొంచెం చెట్టు ఉంది, ప్రశాంతంగా గుడి ఉంది. వచ్చి ముందర ప్రశాంతంగా కూర్చుండిపోయాం.
అండ్ ఈ టెంపుల్ వచ్చేసి శ్రీ జగదాంబ మహాంకాళి గుడి అంట. అండ్ ఇదైతే నేను గూగుల్ సెర్చ్లో చూసాను అసలు ఏ టెంపుల్ ఏంటి సంగతి అనేసి. సో అదైతే వచ్చింది. అక్కడికైతే వచ్చాక ముందర కాసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం. అసలు ఇంతసేపు ఎక్కువ వచ్చేసరికి బాగా అలసిపోయి ముందర రెస్ట్ తీసుకున్నాం, తర్వాత చూద్దాం అని చెప్పేసి.
సో అదైతే నేను యూట్యూబ్లో గూగుల్ సెర్చ్లో చూశాను. సో ఆ టెంపుల్ అంట అండ్ అమ్మవారి గుడి, మనకు తెలిసినంతవరకు అయితే అమ్మవారి గుడి. సో ఎవరైనా హైదరాబాద్ వాళ్ళు కానీ తెలిసిన వాళ్ళు కానీ చూస్తే కనుక ఈ గుడి పేరేంటో ఖచ్చితంగా చెప్పండి, అండ్ మేము కూడా తెలుసుకుంటాం.
అండ్ ఇక్కడైతే గుడి అయితే చాలా బాగుంది. ఆ చిత్రాలు కానివ్వండి అండ్ ఆ ఆలయ ప్రాంగణం కానివ్వండి, మొత్తం అయితే చాలా చాలా నీట్గా ఉన్నాయి. అండ్ వచ్చాము, కాసేపు కూర్చున్నాము, ముందర అలుపు తీర్చుకొని తర్వాత గుళ్ళోకి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని దండం పెట్టుకొని తర్వాత ఒకసారి ఈ టెంపుల్ మొత్తం చూసాము, అసలు ఎలా ఉంది ఏంటి సంగతి అన్నీ చూసాము. మాకైతే టెంపుల్ చాలా చాలా బాగా నచ్చింది. అండ్ ఒకసారి చూసుకున్నాను. అండ్ ఇక్కడికి గుడిని సరిగ్గా చూపించలేకపోయాను. ఏమైందంటే అంత ఎత్తు ఎక్కువచ్చేసరికి ఆ లూప్ మీద ఓరి నాయన నడిస్తే చాలు అన్నట్టు ఉంది. కానీ ఇంకా కానీ కాదు, ఇక్కడ దాకా వచ్చాము ఇదంతా చూపించాలి అనే ఉద్దేశంతో ఇంకా తీస్తూ ఉన్నాను అనమాట. సో మంచిగా చూపించానని అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ చూడటానికి కూడా చాలా బాగుంది. ఆంజనేయ స్వామి టెంపుల్, అమ్మవారి టెంపుల్ అన్నీ ఉన్నాయి. సో మొత్తం మొత్తానికైతే చాలా చాలా బాగుంది గుడి కూడా. అండ్ ఒకవేళ ఇక్కడ దాకా వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా పైకి రండి, టెంపుల్ దగ్గరికి రండి, అక్కడ దాకా వచ్చి వెళ్ళిపోకండి, బాగుంటుంది, వచ్చి దర్శనం చేసుకోండి. అండ్ సరే కదా టెంపుల్కి చూసేసాం మొత్తం బాగుంది అని అనుకొని ఇంకా తర్వాత ఇటు పక్క చూస్తే ఇటు పక్క ఇంకోటి ఏదో ఉంది. ఓ సరే సరే అటు కూడా వెళ్దామని చెప్పేసి సరే ఇంకా ముందర వెళ్ళేసి ఇంకా చెప్పులు వేసుకొని వద్దామని చెప్పేసి ఇంకా నేను మళ్ళీ బయలుదేరిపోయాను. సో ఇది చూస్తున్నారు కదా, టెంపుల్ అయితే ఈ విధంగా ఉంది. అండ్ దీని తర్వాత వచ్చేసి మనకి ఇంకా లాస్ట్ అనమాట, హయ్యెస్ట్, నాకు తెలిసి హయ్యెస్ట్ ఇది ఇంకే దీని తర్వాత అదే అనుకుంటా, చాలా ఎత్తులో ఉంది. ఇంక దాని తర్వాత ఇంకా ఇంకా అంతకన్నా ఎత్తు ఇంకేం ఉండదేమో. సో నేను చూస్తున్నాను అదే అసలు ఏందబ్బా ఎంత చెమట పడుతుంది ఎంతలా ఉందని చెప్పేసి మీకు చూపిద్దామని చెప్పి చూస్తున్నాను. చూసారు అసలు ఎట్లా చెమటలు పట్టినాయో, ఎంత అయిపోయిందో, అంతలా ఉంది పరిస్థితి. సో తర్వాత ఇంకట్లా అట్లా చూస్తూ ఉంటే ఇంకో ఇది కనిపించింది. ఇది ఎందుకు వాడారు, దేనికి వాడారు, ఏంది సంగతి తెలియదు కానీ సరే అని చెప్పేసి వెళ్ళిపోయాం చూద్దామని. సో చూస్తే ఆడదాకా ఉంది. సరే ఆడదాకా వెళ్ళాం, ఇంక వెళ్ళిపోదామా, ఏం లేదు కదా ఆడ, మహా అయితే ఒక డాబాలాగా ఉంది కదా అంతే కదా వెళ్ళిపోదాం అనుకున్నాం. కానీ మళ్ళీ ఆడదాకా వచ్చాంగా, మళ్ళీ ఎందుకు వెనక్కి వెళ్ళటం, పైకి వెళ్దాం అని చెప్పేసి మళ్ళీ బయలుదేరాం. సో ఇక్కడ ఇంకా ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ కొంచెం మంచినీళ్ళు అమ్ముతున్నారు, అది కొంచెం ప్రశాంతమైన విషయం. చూశారు కదా ఇక్కడ పర్లేదు, ముందర ఇరవై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు ఏమో తీసుకుంటున్నారు, పర్లేదు ముందర ప్రశాంతం, మంచినీళ్ళు అమ్ముతున్నారు ఇక్కడ, కొంచెం చల్లగా ఉన్నాయి, తాగొచ్చు, వెళ్ళిపోవచ్చు. అండ్ మీకు ఐస్ క్రీములు కానీ ఇట్లాంటివి కూడా దొరుకుతూ ఉంటాయి, అది కూడా మీకు పెద్ద ఇబ్బంది ఉండదు. అండ్ తర్వాత ఇదంతా చూద్దాం అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చాను.
సో ఇంక సరే కదా ఇది కూడా చూసేద్దాం అని చెప్పేసి అయితే ఇంక మళ్ళీ పైకి వచ్చేసాం. అండ్ ఇక్కడ మేము మెయిన్గా గమనించింది ఏంటంటే ఇక్కడ అంతేం లేదు చూడటానికి. పైనుంచి కొంచెం వ్యూ బాగుంది, ఇంకా మనం పైకి వెళ్ళి ఇంకా పైనుంచి వ్యూ చూడొచ్చు. ఇక్కడ నుంచి చూడండి ఎంత బాగుందో వ్యూ వచ్చేసి. అండ్ ఆ పెద్ద పెద్ద బిల్డింగ్లు, కింద చిన్న చిన్న బిల్డింగ్లు, అండ్ ఇక్కడ నుంచి ఆ కొండలు అవన్నీ చూడటానికి బాగుంది. ఇలా చూస్తూ ఉంటేనే ఎవరిదో ఒక ఆమె ఫోను టపుక్కుమని ఎక్కడి నుంచి పైనుంచి కింద పడిపోయింది. కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇలాంటి ప్లేసుల్లో. సో సరే కదా కొంచెం పైకి కూడా వెళ్ళి చూద్దాం, ఎందుకంటే మా వాళ్ళు పైకి వెళ్ళిపోయారు ఆల్రెడీ. సో మేము కూడా పైకి వెళ్ళి చూద్దాం అని చెప్పేసి అయితే మళ్ళీ బయలుదేరిపోయా. సరే అని ఎక్కుతా ఉన్నా, ఎట్ట కూడా కష్టపడి ఎక్కుదాం చూద్దాం అని చెప్పేసి. పైన ఏముంది అసలు, కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదా, ఆ క్యూరియాసిటీతో పైకి వెళ్తా ఉన్నాను. సో పైకి వెళ్ళాక ఒక్కసారిగా చూస్తే వాసన, ఆ గబ్బిలాల వాసన పావురాల వాసన తెలియదు కానీ వాసన అంటే వాసన, ఎంత వాసన వస్తుందంటే అంత వాసన వస్తుంది. కానీ ఇక్కడ కూడా అంత వాసనలో కూడా ప్రశాంతంగా ఫోటోలు దిగుతున్నారు. I mean నేను కూడా వీడియో తీసుకోవడానికి వెళ్ళాను అనుకోండి, అది తర్వాత విషయం. సో అలానే వాళ్ళు కూడా వెళ్ళుంటారు, ఏమనుకోవడానికి లేదు. కానీ చాలా అంటే చాలా వాసన వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో ఏం వస్తుందో తెలియదు కానీ అబ్బో మామూలు వాసన కాదు. సో మన వల్ల కాదురా అయ్యా, ముందర పైకి వెళ్ళిపోదాం పదా అని చెప్పేసి ఇక్కడ ఆలోచించాను, అసలు కిందకి వెళ్దామా పైకి వెళ్దామా, కిందకి వెళ్దామా పైకి వెళ్దామా అని. సర్లే ఇంత దూరం వచ్చాం కదా, మళ్ళీ పైకి వెళ్ళకపోతే మళ్ళీ ఎందుకు వచ్చిన గొడవ, పైకి వెళ్ళి మీకు అది కూడా చూపించేద్దాం బాగుంటుంది అని చెప్పేసి మళ్ళీ పైకి వెళ్ళిపోవడం స్టార్ట్ చేశా. సో ఇక్కడికి వచ్చి చూస్తే ఇదే అనమాట హైయెస్ట్ మనకి ఆ golkonda మీద. ఇక్కడ వచ్చేసి ఈ విధంగా ఉంది. అందరూ చుట్టూరు నుంచొని ఆ golkonda మొత్తాన్ని చూస్తున్నారనమాట, ఆ సిటీ ఎలా ఉంది ఏం సంగతి అనేది. సో నేను కూడా చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళిపోయా. సో మీరు కూడా చూద్దరు కానీ రండి నాతో పాటు. సో ఆ విధంగా ఉందన్నమాట పైన. తర్వాత ఇక్కడ నుంచి మీకు వ్యూ చూపిస్తా చూడండి. సో ఇంత దూరం అయితే మనం ఎక్కువ వచ్చామన్నమాట ఇదంతా. సో చూసారు కదా ఏ విధంగా ఉంది ఏంటి అనేది. అండ్ కొంచెం పైన చూస్తే కనుక మీకు అదంతా సిటీ కూడా చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఆ చుట్టుపక్కల ఉన్న ప్లేసులు కానివ్వండి, ఇప్పుడు దాకా మనం ఎక్కువ వచ్చింది కానివ్వండి, ఆ సిటీ కానివ్వండి, golkonda అదంతా చాలా బాగా కనిపిస్తుంది. అండ్ చూడటానికి కూడా చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఊరి నాయన సరే అనుకొని ఇంకా సరే ముందర అటుపక్క నుంచి కూడా చూద్దాం ఎట్లా ఉండిద్దా అని చెప్పేసి బయలుదేరిపోయాం. సో అక్కడ లోపలికి వెళ్ళి ఆ కిటికీలో చూస్తే కనుక మాకు మనకి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. ఆ golkonda కానివ్వండి, మనం ఎక్కువచ్చిన మెట్లు కానివ్వండి. అండ్ చూసారా అక్కడి నుంచి మనం ఇప్పుడు పై దాకా వచ్చాం, ఆ చివరి నుంచి ఇప్పుడు పైన ఇక్కడ దాకా వచ్చాం. సో అంత నడిచి వచ్చాం అనమాట, అది కూడా నడెండలో. అలుపురాక ఏమొస్తుంది చెప్పండి. సో ఇది చూసాము. ఇక్కడ మళ్ళీ ఇంకో అటు నుంచి ఇంకో స్పాట్ ఉంది, సరే అటు నుంచి కూడా చూసాము, పర్లేదు బాగానే అనిపించింది. సో మేమే ఇప్పుడు దాకా పై దాకా వచ్చేసాం. మా వాడు ఒకటి కింద ఆగిపోయాడు, సో మేము పై దాకా వచ్చేసాం. అండ్ మనమే అనమాట అది. సో ఇక్కడ దాకా వచ్చాం కదా, సో చిన్న వీడియో తీయి అని చెప్పేసి చెప్పాను అనమాట. సో అలా ఒక వీడియో తీయడం జరిగింది, ఆ వీడియోలో చూసుకోవడం జరిగింది.
సో అవి కూడా సరదాగా ఉంటాయి అని చెప్పేసి పెట్టేశా. ఇక్కడ నేను మామూలుగా ఫోటో తీయమంటే మనోడు ఒక వీడియో తీసాడు అనమాట. ఫస్ట్ నేను పడి తర్వాత వెనకాల జూమ్ వేసి బ్యాక్గ్రౌండ్ వచ్చి ఆ విధంగా. సో ఇక్కడ ఏం చెప్పానని ఆలోచిస్తున్నారు కదా, చెప్పింది ఏంటంటే ఇంతటితో వీడియో అయిపోయింది బాయ్ బాయ్ అని చెప్పాను. కానీ తర్వాత చూస్తే అసలు మేము చూసింది ఏం లేదు. తర్వాత తెలిసింది మేము ఇంకా చాలా చూడాలని చెప్పేసి. తర్వాత చూస్తే ఇక్కడ ఫిరంగులు కనిపించినాయి, మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశా. అండ్ అవి చాలా అప్పట్లో చెప్పేవాళ్ళు, అంటే అప్పట్లో వచ్చిన అప్పుడు వచ్చినప్పుడు మేము గైడ్తో వచ్చాం అనమాట. సో అప్పుడు వాళ్ళు చెప్పారు ఇట్లా పంచలోహాలతో తయారు చేస్తారు ఇవి, సో అందుకని ఈ విధంగా ఉంటాయి అనమాట అని చెప్పేసి.
అంతే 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 అంతే.
Finally finally
We enjoyed a lot, sir.
సరదాగా. అండ్ ఈ విధంగా అయితే జరిగింది. తర్వాత ఇక్కడ చూసారు కదా, సో ఇవన్నీ ఫిరంగులు అనమాట, ఈ విధంగా ఉన్నాయి చూడటానికి కానీ అంతా. అండ్ తర్వాత అక్కడ ఒక నాలుగైదు ఫోటోలు తీసుకొని మళ్ళీ ఇంక బయలుదేరిపోయాం అనమాట చూడటానికి అని చెప్పేసి. సో ఇక్కడ నుంచి చూడండి అసలు ఏ విధంగా ఉంది ఏంటి అనేది. ఇక్కడ అసలు గబ్బిలాలు తెగ అరుస్తున్నాయి కం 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 అని చెప్పేసి. సరే అసలు చూద్దాం గబ్బిలాలు ఏమైనా ఫోటోలో పడతాయి అని చెప్పేసి గబ్బిలాల దగ్గర నుంచి చూద్దాం అని చెప్పి వచ్చేసాం. వాసన వస్తుంది తెలుసు, కానీ ఆగదు కదా, చూద్దాం అని చెప్పేసి. మీకు ఆడ గబ్బిలాలు ఏమైనా కనిపిస్తున్నాయా? అంగోని అంగోని కనిపిస్తుంది చూసారా, ఎగురుతూ ఉన్నాయి టంగ టంగ అటు ఇటు అటు ఇటు అని చెప్పేసి. ఇందాకే కదా ఒకటి వెళ్ళింది అంగో అది. సో ఆ విధంగా అనమాట. సో ఆ విధంగా గబ్బిలాలు అవన్నీ తిరగడం చేయటం అవన్నీ రకరకాలుగా. ఇక్కడ చూడండి అసలు ఏ విధంగా ఉందో. ఇక్కడ నుంచి అసలు అయితే వ్యూ ఫోటోలు కానీ అవన్నీ అదిరిపోతున్నాయి అసలు. ఇక్కడ నుంచి తీసుకోవడానికి అయితే ముందర మనం golkonda కు వచ్చామని ఒక్క ఫోటోతో చూపించేయచ్చు అనమాట. అండ్ ఇక్కడ వెరైటీ వెరైటీగా ఉన్నాయి అన్ని కట్టడాలు కూడా. అవన్నీ చూసుకుంటా సరదాగా నడుచుకుంటా వెళ్ళిపోయాము. చూడండి అసలు ఇక్కడ నుంచి ఎలా ఉందో. అండ్ తర్వాత ఇందాక మీకు చెప్పా కదా, మళ్ళీ ఇక్కడ ఒక రకంగా ఇట్లా వచ్చాము. ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా ఇట్లా ఫోటోలు ఉన్నాయని చెప్పేసి. స్టార్టింగ్లో మనకి ఎంటర్ ఎగ్జిట్లో ఉంటాయి అన్నమాట. మేము వెళ్ళినప్పుడు అది ఎగ్జిట్గా పెట్టారు. ఇంకోండి మ్యాప్ అనమాట golkonda ది, స్క్రీన్ షాట్ తీసుకోండి లేదా జూమ్ చేసి చూసుకోండి. ఇంకో ఇది కూడా ఫుల్ మ్యాప్ అనమాట మనకి golkonda ది. సో మీరు ఒకసారి చూడండి, చూసుకోండి ఒకసారి జాగ్రత్తగా ఏంటి సంగతి ఏంటి అనేది మొత్తం చూసుకోండి. ఎక్కడెక్కడ ఏముంటాయి ఏంటి సంగతి అన్నీ ఇచ్చాడనమాట దాంట్లో. ఇది కానీ మాకు ముందలే వచ్చి ఉంటే ఇంకా బాగా చూసుకునేవాళ్ళు. చూడండి కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నాను, ఎక్కడి నుంచి ఎట్లా వెళ్ళాలి, ఎటు నుంచి ఏమున్నాయి ఎక్కడ అని చెప్పేసి. అక్కడ మీకు నెంబర్లు వేసి ఆ నెంబర్ల గురించి పక్కన రాశాడు అనమాట. సో ఇంకో ఈ విధంగా పక్కన రాశాడు, అంటే అక్కడ ఏమున్నాయి ఏం చూడొచ్చు అని చెప్పేసి. సో అది మీరు చూడండి, మీరు చూసుకొని వెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇందా మీకు స్టార్టింగ్ చివరిలో చెప్పా కదా చూపిస్తానని, ఒకసారి వినండి.
ఇప్పుడు ఈ కార్నర్కి వెళ్తే ఎలా అనిపిస్తుంది చూడండి.
సుదర్శన్ వినిపిస్తుందా? క్లారిటీ కనిపిస్తుందమ్మా ఇక్కడ. అదే కదా, ఇలాంటిది ఏమైనా ఎగ్జామ్ హాల్లో ప్లాన్ చేసుకుందామా? ఒకసారి వన్ టూ త్రీ చెక్. ఓరి నాయనా బాబు, ఇప్పుడు చెప్పు ఒకసారి. సూపర్.
సో ఇదండి సంగతి. ఇదైతే మా golkonda ట్రిప్ అనమాట. మాకు గుర్తుండగా ఉంటుంది, అదిగో మీకు చూసినట్టు ఉంటుంది, అదిగా మీకు ఒక ఐడియా ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే వీడియో పెట్టడం జరిగింది. అది చివరిలో మీకు చూపించింది అయితే మనం ఒక పక్క నుంచి మాట్లాడితే ఇంకో అంచున చిన్నగా చెవులో ఊదినట్టు అనిపిస్తుంది అవి అనమాట. సో ఆ విధంగా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది, అది కూడా ట్రై చేయండి. అండ్ ఇది మా ఎక్స్పీరియన్స్ అయితే. ఇదంతా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ Vamsi raju. Thank you.